హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు కుటుంబ సమస్యలతో దూరమైన భర్తను పొందడానికి, కుటుంబంలో అలజడులు భరించలేక దూరమైన భర్తకు, లేక ఇతరులతో సహవాసం చేస్తూ ఇంటికి రాని భర్తకు అతి సునాయాసంగా లొంగదీసుకొని తన ఇంటికి రప్పించుకునే మహత్తరమైన యక్షిణి మంత్రం. ఈ యక్షిణి చాలా బాధ్యత కలిగి ఉంటుంది. ఎటువంటి ప్రమాదములకు గురి చేయదు. తన భర్త కోసం ఒక భార్య చేస్తున్న జపంలో ఎటువంటి ఆటంకములు రావు. ఎటువంటి భయములు పడకుండా ప్రత్యక్షంగా ఈ మంత్రమును జపం చేయవచ్చు. ఈ మంత్రము నలభై రోజులు లేక ఇరవై రెండు రోజులు ఇరవై రెండు రోజులు రోజుకి ఎనిమిది మాలలు జపం చేసి దూరమైన భర్తను అతి సునాయాసంగా పొందవచ్చు. ఈ మంత్రము పురస్కరణ విధులతో చేయాలనుకుంటే నాలుగు లక్షలు జపం చేయవలసి ఉంటుంది. ఎవరైనా సరే ఈ మంత్రమును నాలుగు లక్షలు పూర్తి చేయగలరో వారి యొక్క భర్త ఎంత దూరం ఉన్నా సరే తప్పనిసరి తన ఇంటికి చేరుకుంటారు, తనతో ఉంటారు. కాగా సర్వ సుఖములను ఆనందమును అందించగలరు. అటువంటి మహత్తరమైన మహాయక్షిని మంత్రము, పతి వశీకరణ మంత్రము. ఇప్పుడు మంత్రము ఓం నమో మహాయక్షిణ్యై మమ పతిం మే వశం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో మహాయక్షిణ్యై మమ పతిం మే వశం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో మహాయక్షిణ్యై మమ పతిం మే వశం కురు కురు స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.